Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఈరోజైతే పెళ్ళికి మేము బయలుదేరాము. ముందుగా మేము అందరం కూడా స్నాతకానికి అయితే రెడీ అయిపోయామండి. సో స్నాతకానికి రెడీ అయిపోయిన తర్వాత టిఫిన్స్ చేద్దరు వచ్చేయండి అని చెప్పేసి మమ్మల్ని పిలిచారు. సో అందుకని చెప్పేసి ఏంటంటే టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళిపోతున్నాం. నాతో పాటు మీరు కూడా చూద్దరు కానీ రండి. అండ్ అలాగే ఇప్పుడు టిఫిన్స్లో ఏమేమైతే ఉన్నాయి అని అంటే గ్రీన్ కలర్లో ఒక స్వీట్ పెట్టారండి. తర్వాత విస్తరాకుల్లో ఇడ్లీ పిండి పెట్టి దాంతో ఉడికించారనమాట. సో అదొక రకమైన టిఫిన్. ఇడ్లీ అలా కాకుండా అందులో అయితే చాలా బాగుంటుందని అలా ఉడికించారు. సో అది. అండ్ తర్వాత ఏంటంటే రైస్ ఐటమ్ ఒకటి పెట్టారండి. అండ్ వీట వీటితో పాటు రెండు రకాల పచ్చళ్ళు, సాంబారు పెట్టారండి. చాలా బాగున్నాయి. ఏంటంటే టిఫిన్స్ అయితే మా పిల్లలతో మేము చేసేసి ఇప్పుడైతే స్నాతకానికి అయితే మేము బయలుదేరిపోతున్నాం. సో స్నాతకానికి స్టార్ట్ అయ్యే ముందు ఏంటంటే అబ్బాయి పేరెంట్స్తో రెడీ అయిపోయాడు. సో ఏంటంటే పెళ్లి కూతురు తమ్ముడు వాళ్ళు వచ్చి, వాళ్ళ మావయ్య అత్తయ్య కూడా వచ్చి ఏంటంటే స్నాతకానికి తీసుకెళ్ళడానికి, దగ్గరుండి తీసుకెళ్ళడానికి అయితే ఇప్పుడు తీసుకెళ్తున్నారనమాట అండి స్నాతకానికి కళ్యాణ మండపానికి. సో స్నాతకం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి అందరూ కూడా స్నాతకం చూడడానికి అయితే రెడీ అయిపోయారు. స్నాతకం అయితే ఇప్పుడు అగ్నిహోత్రం అయితే జరుగుతుందండి. సో చాలా బాగా జరుగుతుంది. అందరూ కూడా ఏంటంటే చాలా ఆనందంగా చూస్తున్నారనమాట ఈ వేడుకని. మా వాడేమో గన్ను కావాలి గన్ను కావాలి అని అంటూ ఉంటేనేమో తాతగారు అంటే చిన్నమావయ్య గారు అనమాట, ఆయన ఇలా చెప్తున్నారు, ఏరా గన్ను కావాలా, ఇక్కడుంది అక్కడుంది ఎక్కడుంది నీ గన్ను అని చెప్పేసి సరదాగా ఆడుతున్నారు అనమాట వాడితో. నేనైతే కాసేపు సరదాగా వాళ్ళ వాళ్ళతో తీయించుకుందామని చెప్పి వెనక్కి వెళ్ళి అయితే నిలబడ్డానమాట, వీడియో తీయించుకుందామని చెప్పి. అందరూ ఏమో సరదాగా ఫంక్షన్ అయితే ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఓ పక్కన కబుర్లు అవి చెప్పుకుంటూ, పెళ్లి కబుర్లు అవి చెప్పుకుంటూ ఇంకో పక్కన ఫంక్షన్ ఏమో ఎంజాయ్ చేస్తున్నారు.
వెనకాల డెకరేషన్ అయితే చాలా బాగుందండి. గ్రీన్ కలర్ అట్మాస్ఫియర్ బాగుంది, చాలా బాగుంది. దాని మీద వినాయకుడు, బంతి పూలు, చామంతి పూలు, ఈ డెకరేషన్తో చాలా బాగుంది. ఓ పక్కన చూస్తున్నారా, నేను ఒక పక్కన ఆడియో ఇస్తుంటే మా వాడేమో ఇదిగో పక్కన సౌండ్స్ అవి చేస్తున్నాడు అనమాట. షిష్ అంటున్నా సరే వినడం లేదు, ఇలా అల్లరి చేస్తున్నాడు వీడు. ఈ లోపు చూడడానికి వచ్చిన వాళ్ళకి, ఆడపిల్లి వాళ్ళందరికీ కూడా మగపిల్లి వాళ్ళు తాంబూలాలు అన్నారనమాట, పండు తాంబూలం ఇస్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు కాశీయాత్రకి రెడీ చేస్తున్నారు. మెళ్ళో దండ వేసి, తర్వాత తలకి పూలదండ చుట్టి, గొడుగు, కర్ర, చేతికి పూలు అవి కట్టి, తర్వాత అండ్ అలాగే కాటిక అది ఆడపడుచు చేత పెట్టించి ఇప్పుడైతే రెడీ అయిపోయాడు. ఒకసారి తన అద్దంలో ఎలా ఉన్నాడో తను చూసుకోమని, తర్వాత ఇదిగోండి పావుకోళ్ళు, గొడుగు ఇవన్నీ కూడా ఇచ్చేస్తున్నారనమాట. ఇంకా బయలుదేరమని. బంధువులందరితో కలిసి తను కాశీ ప్రయాణానికి అయితే రెడీ అయిపోయి బయలుదేరాడనమాట. పైన ప్లేస్ లేదు కదా అని చెప్పేసి ఇప్పుడు అబ్బాయి కిందకైతే పాపం మెట్ల మీద, మామూలుగా అయితే కొంతమంది కొంచెం దూరం నడిస్తే చాలు, పాపం మొత్తానికి వాటిలో వాటితో ఆ అబ్బాయి మెట్లు కూడా దిగి వచ్చాడనమాట.
సరదాగా కాశీ గురించి వెళ్ళడం గురించి అనేది అందరూ కూడా సరదాగా ఇలా వెళ్ళాలి అలా వెళ్ళాలి అని సరదా సరదాగా మాట్లాడుతున్నారనమాట. అండ్ అలాగే పెళ్లి కూతురు వాళ్ళ తమ్ముడు అయితే అంటే పెళ్లి కొడుకు బామ్మరిది అయితే వచ్చేసాడు ఆపడానికి. వెళ్ళకండి బావగారు, మా అక్కని పెళ్లి చేసుకోండి, చక్కగా పెళ్ళం పిల్లలతో హాయిగా ఉండండి, ఆనందమైన జీవితాన్ని గడపండి అని చెప్పేసి ఆపడానికి అయితే అతను వచ్చేసాడు. ప్రస్తుతం కాళ్ళు అయితే కడుగుతున్నాడు అనమాట. మా వాడైతే అసలు అక్కడ ఉండనివ్వలేదన్నమాట. మొత్తం జుట్టు అది లాగేసి కొంచెం తిక్క తిక్క పేచి వచ్చింది వాడికి. అంటే కొంచెం ఎండ కూడా ఎక్కువగా ఉంది కదా, అందుకొకటి, తర్వాత వాడికి నిద్ర టైం ఒకటి అయిపోయిన మూలన చాలా చిరా చిరా చేస్తాడు. అందుకని నేనైతే పక్కకి వెళ్ళిపోయాను అనమాట. సో ఏంటంటే తర్వాత ఇప్పుడు పెళ్ళికొడుకు ఏంటంటే వాళ్ళ బామ్మ చేత బొట్టు అది పెట్టించి గంధం అది రాసి పన్నీర్ అది చల్లి బతిమలుతున్నాడు అనమాట, ఉండండి అని చెప్పి. గడ్డం కింద బెల్లం ముక్క అది పెట్టి చెప్తున్నాడు అనమాట, ఇలా ఇలాగ చేసుకోండి, పెళ్లి చేసుకోండి అని చెప్పేసి. సో ఇప్పుడైతే పెళ్ళికొడుకు టైం కదా, సో ఆపినందుకు బావమరిదికి మంచి మొత్తం గంధం అంతా కూడా మొహం అంతా రాసేసి పన్నీర్ అది బాగా చల్లేసి అలా చేసాడు అనమాట. సో అదే ఆపినందుకు పాప అబ్బాయి అయిపోయాడు. సరదా సరదాగా ఆ అబ్బాయికి ఫేస్ అంతా రాసేసాడు అనమాట.
పెళ్లి కూతురు తమ్ముడు అంటే బావమరిది అండ్ పెళ్లి కొడుకు బావలు ఇద్దరు కూడా మొత్తం అబ్బాయిని పాపం కష్టపడి నడిచొచ్చాడు కదా వాటితో, అందుకని మళ్ళీ పాపం నడిచే వెళ్తాడని చెప్పి సరదాగా ఎత్తుకుని అయితే తీసుకెళ్తున్నారనమాట. తర్వాత ఇదేంటంటే ఇంకా సో ఆ విధంగా ఏంటంటే స్నాతకం అనేది కంప్లీట్ అయింది. ఆ తర్వాత ఇప్పుడు ఇంకోండి మధ్యాహ్నం నుంచి అందరూ కూడా రిలాక్స్ అయిపోయారనమాట. యాక్చువల్గా ఏంటంటే నెక్స్ట్ రోజు పెళ్లి రోజు, సో ముందు ఇది ఇవన్నీ ఫ్రీగా జరుగుతున్నాయి అనమాట. అంటే కొంచెం హ్యాపీగా రిలాక్స్డ్గా జరుగుతున్నాయి అనమాట ముందు రోజు ఇవన్నీని. మా వాడేమో బిక్కి బిక్కి అంటూ ఆడుతున్నాడు అనమాట. వాడికి అయితే ఆకలి వేసేసింది కదా, అందుకని బిక్కీలు అయితే తోసేస్తున్నాడు ఓ దాని తర్వాత ఒకటి. తర్వాత ఇక్కడేమో అత్తయ్య గారు వాళ్ళు, ఈ పక్కన కూర్చున్న ఆవిడ అత్తయ్య గారు చాలా క్లోజ్ ఫ్రెండ్ అనమాట.
ఇంకా ఆఫ్టర్నూన్
ఆఫ్టర్నూన్ ఏంటంటే ఇప్పుడు భోజనాలకైతే మేము స్టార్ట్ అయిపోతున్నాం. పదండి భోజనాలు చూసేద్దాం. సో భోజనాలకైతే అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. సో వెళ్ళేటప్పుడు ఏంటంటే ఎండ మంచి గట్టిగా ఉంది కదా. ఈ కళ్యాణ మండపం గురించి మీకు చెప్పలేదు కదా. కళ్యాణ మండపం అయితే చాలా పొడుగుందండి. ఎలా అంటే ఒక చిన్న మూడు నాలుగు వీధులు ఒక ఊరు అని చెప్పుకోవచ్చు కళ్యాణ మండపం మొత్తం కలిపి. స్నాతకానికేమో ఒక చోట అనమాట పైన అక్కడ చూశారు కదా ప్లేస్ అది కూడా, అది పెద్దగానే ఉంది, ఒక చిన్న కళ్యాణ మండపంలా అది ఉంది. అండ్ అలాగే కింద ఏంటంటే మొత్తం కళ్యాణ మండపం అంతా కూడా చాలా పెద్దది, నేను మీకు చూపిస్తాను. అండ్ తర్వాత ఏంటంటే గార్డెన్ అది కూడా ఉంది కదా, ఇప్పుడు మేము నడుస్తున్నాం కదా, ఈ గార్డెన్ అంతా కూడా మళ్ళీ కళ్యాణ మండపం ప్లేస్ అంతా కూడా మళ్ళీ గార్డెన్ ఉందన్నమాట. సో పైన ఎండ మంచి గట్టిగా ఉంది కదా మా వాళ్ళందరికీ, సో మంచి గట్టి గట్టిగా కాళ్ళు అయితే కాలిపోతున్నాయి అనమాట. అందుకే మా వాళ్ళు కొంచెం పరిగెట్టేశారు పిల్లలు, మా కాళ్ళు కాలట్లేదని చెప్తున్నారు మళ్ళీ ఇక్కడికి వచ్చి. తర్వాత ఏంటంటే ఇది గార్డెన్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ భోజనాలు చాలన్నమాట. మేము పిల్లలు అయితే అందరం బట్టలు మార్చుకుని వచ్చేటప్పటికి ఇక్కడైతే భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. అందరు కూర్చుండిపోతున్నారు. కూర్చునే టేబుల్స్ చైర్స్ అన్నీ కూడా బాగా డెకరేట్ చేశారు. అండ్ అలాగే ఏంటంటే అన్నీ కూడా ఇంకోండి సిల్వర్ ప్లేట్లో పెట్టారనమాట. Silver plate, silver spoon, silver glass, silver bowls, silver ఇంకో స్మాల్ ప్లేట్, అంటే అన్నీ కూడా అందులో పెట్టారనమాట. భోజనం అనేది మొత్తం అందరికీ కూడా అలాగే పెట్టారు. సో చాలా బాగా అరేంజ్ చేశారండి. అండ్ ఏంటంటే వంట చేసింది కూడా నాకు తెలిసి అయితే అక్కడ పెళ్లి కూతురు బంధువులే మొత్తం వాళ్ళే, బయట వాళ్ళు కాదని చెప్పి, బ్రాహ్మణం కదా అని చెప్పి మొత్తం అందరూ కూడా ఏంటంటే వాళ్ళే వంట చేసి వాళ్ళే వడ్డించారండి. చాలా మడిగా ఇదిగా వడ్డించారు. ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా రకాల ఐటమ్స్. వాళ్ళు ఎంత పెద్ద ప్లేట్ పెట్టారో ఆ ప్లేట్ అంతా నిండిపోయింది. అండ్ అలాగే బయట ఉన్న బౌల్స్లోను ప్లేట్స్లోను అవన్నీ కూడా పెట్టారనమాట. అండ్ వాటర్ బాటిల్స్ అవి ఇచ్చినా కానీ ఇక్కడ గ్లాస్ అయితే పెట్టారు, గ్లాసులో తాగమని. సో ఏంటంటే మా వాడికి ఇంకా నిద్ర తెక్క అవ్వలేదు, సో అందుకని కొంచెం కొంచెం మారం చేస్తున్నాడు, కానీ మొత్తానికి అయితే ఊరుకున్నాడు. అండ్ తర్వాత ఏంటంటే ఈ మధ్య అప్పడాల పిండి ఇలాంటివి పెట్టడం అయితే రేర్ కదా, ఇదివరకు అయితే బాగా యూజ్ చేసేవాళ్ళు. అండ్ తర్వాత ఏంటంటే అలాగే పులిహార, బూర్లు, రెండు రకాల కూరలు, పచ్చళ్ళు ఇవన్నీ కూడా. సారీ ఫ్రెండ్స్, మీ అందరికీ నేను అయితే చూపించలేకపోతున్నాను. మా వాడైతే ఇంకా గోల గోల చేసేసాడు అనమాట. అందుకని నేనైతే ఇంకా పక్కకు వచ్చేసాను, వీడియో తీయడం అయితే అవ్వలేదన్నమాట. సో వీడియో తీయనందుకు ఏమనుకోకండి. సో ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. పులిహార, బూర్లు, రెండు రకాల పచ్చళ్ళు, రెండు రకాల కూరలు, అలాగే తర్వా సారీ సాంబారు అండ్ అలాగే అప్పడాలు, వడియాలు అన్నీ కూడా బాగున్నాయండి. ఆల్ వెరైటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఈ వీడియో అయితే ఇప్పటికీ ముగించేస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఎదురు సన్నాహాల్లో మళ్ళీ కలుద్దాం. ఎదురు సన్నాహాలు అయితే మామూలుగా లేవండోయ్, మంచి గట్టిగా అయితే జరిగాయి. దుబాయ్ పెళ్లి రేంజ్లో జరిగాయి అనమాట. సో అదేంటో నెక్స్ట్ వీడియోలో తప్పనిసరిగా చూడండి, అస్సలు మిస్ కావద్దు. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.